హాయ్ అండి, welcome to saisirifashions. ఈ బ్లౌజ్ అన్నీ చూపించాను కదండి, వీటి వెనకాల ఉన్న స్టోరీ కూడా చెప్తూ ఉన్నాను. అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టోరీ ఉంటుందండి. ఒక టైలర్ అవ్వటానికనే కాదు, ఒక షెఫ్ అవ్వాలన్నా లేదంటే ఏదైనా ప్రొఫెషన్గా ఎంచుకోవాలన్నా కూడా. అయితే మేమేంటంటే హౌస్ వైఫ్ కాబట్టి జనరల్గా పిల్లలకి స్కూల్ క్యారేజీలు పెట్టామా, లేదంటే వంట చేసామా, వాళ్ళకి టైంకి పెట్టామా అన్నట్లు ఉండేది. ఎప్పుడైతే మనకు ఒక్కొక్క పరిస్థితులు ఎదురవుతాయో, అంటే నాకు ఎదురైంది పెద్ద పరిస్థితి అని ఏమని చెప్పను నేను. అయితే నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, అప్పుడు బ్లౌజులు కూడా కాదండి, చీరలు అంచులు కుట్టండి చాలు, నేను ఏ బ్లౌజ్ అయినా వేసుకుంటాను. అంటే పుట్టపర్తి వెళ్ళినప్పుడు చెంగు కప్పుకుంటామండి పైన, ఆ చెంగు కప్పుకుంటాం కాబట్టి బ్లౌజ్తో పని లేదు. కొంచెం చీరలకు అంచులు కుట్టమంటే అసలు కుట్టనంటే కుట్టలేదండి. మేము బందరు వచ్చి అంటే ఈ ఊరు వచ్చిన కొత్తలో అనమాట. అందుకని ఇట్లాగే ఎవరైనా మేము ఊరు వెళ్తామని కానీ లేదంటే త్వరగా కావాలి అని అన్నా, నేను నిజానికి మొహమాటానికి ఒకటి, రెండోది ఏంటంటే నేను ఇబ్బంది పడినట్టు ఇంకొకళ్ళు అట్లా ఇబ్బంది పడకూడదు అని నేను ఒప్పుకుంటూ ఉంటానండి. ఇవన్నీ ఏమో తిరుపతి వెళ్ళడానికి ముందు ఒక గ్రీన్ కలర్ బ్లౌజ్ కుట్టాను కదా, గ్రీన్ కలర్ మెరూన్ కలరు అది. ఇవేమో మేము తిరుపతి నుండి వచ్చిన తర్వాత ఇచ్చిన బ్లౌజుల్లో మూడైతే కుట్టిచ్చేసాను. ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను కదా, ఇంకా ఈ రెండు బ్లౌజులు మిగిలినాయి అనమాట. అట్లాగే ఈ మూడు ఇచ్చేసానండి. అట్లాగే ఎవరైనా వద్దు కొంచెం త్వరగా కావాలి ఇవ్వండి అంటే, నేను నాకు కష్టమైనా నా పని ఆపేసేసుకుని ఇలా కస్టమర్ కోసం, అంటే డబ్బుల కోసం కంటే కూడా వాళ్ళ అవసరం కోసం నేను ఇలా చేస్తూ ఉంటానండి. ఇది ఎంతవరకు కరెక్టు కాదు అనేది నాకు తెలియదు, కానీ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, నేను పడినట్టు వాళ్ళు పడకూడదు అనేది మాత్రం నా అసలైన ఇదనమాట, ఫీలింగ్ అనొచ్చు, లేదంటే నా భావం అనొచ్చు. అదండి. ఈ మూడు బ్లౌజులు స్టిచ్చింగ్ అయితే అయిపోయినాయి. కొన్ని మాత్రం గృహప్రవేశానికి అని చెప్పారు. అవి వాటిల్లో ముఖ్యంగా ఒకటి ఇచ్చేసాను. నేను పట్టు చీర చూపించాను కదా షార్ట్ వీడియోలో, ఆ పట్టు చీర, ఇంకా ఇంతకుముందు చూపించినటువంటి 3-4 చీరలు, అవి ఈ 4 చీరల్లో 3 చీరలు, 2 చీరలు పంపించేసాను, ఒక చీర ఉందండి. ఇది నా బ్యాక్గ్రౌండ్ స్టోరీ.